Hi everyone, welcome to Karthik Information YouTube channel. మనకి బంధన్ బ్యాంక్లో జాబ్ వేకెన్సీస్ ఉన్నాయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వస్తుంది. అండ్ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. డిస్క్రిప్షన్ లింక్లో Instagram, Telegram and Facebook links ఉన్నాయి, అక్కడైతే జాయిన్ అవ్వండి. బంధన్ బ్యాంక్లో మనకి వేకెన్సీ పొజిషన్ వచ్చేసి రిలేషన్షిప్ ఆఫీసర్ సంబంధించిన వేకెన్సీస్ అయితే ఉన్నాయండి. దీనికి సంబంధించిన ఇంటర్వ్యూ వచ్చేసి సత్తుపల్లి ఆఫీస్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. Eighteen ten twenty twenty five interview అనేది కండక్ట్ చేస్తారు సాటర్డే రోజున. దీనికి సంబంధించిన ఎలిజిబిలిటీ చూసుకున్నట్టయితే క్యాండిడేట్కి వచ్చేసి ఏజ్ వచ్చేసి ట్వంటీ వన్ నుంచి థర్టీ వన్ ఇయర్స్ ఉండాల్సి ఉంటుంది. ఇంటర్వ్యూ అటెండ్ అయ్యే క్యాండిడేట్ వాళ్ళకి సంబంధించిన educational qualification minimum inter ten plus two ఉన్నట్టయితే సరిపోతుంది. దాంతోపాటు ఎబో స్టడీ ఉన్న వాళ్ళు కూడా ఎలిజిబులే, త్రీ ఇయర్ డిప్లొమా చేసిన వాళ్ళు కూడా ఎలిజిబులే, అండ్ డిగ్రీ చేసిన వాళ్ళు కూడా ఎలిజిబులే అండి. దానికి సంబంధించి వాళ్ళు ఇంటర్వ్యూ వెళ్ళేటప్పుడు వాళ్ళకి సంబంధించిన resume, Aadhaar, PAN, two passport size photos అయితే తీసుకెళ్లాల్సి ఉంటుందండి. వాళ్ళకి సంబంధించిన జాబ్ లొకేషన్ వచ్చేసి మనకి ఈ సత్తుపల్లి ఏరియాలో ఐదు బ్రాంచ్లు అయితే ఉన్నాయండి. సత్తుపల్లి, అశ్వరావుపేట, దమ్మపేట, కల్లూరు అండ్ వైరా. సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ ఈ ఐదు బ్రాంచుల్లో ఇచ్చే అవకాశం అయితే ఉంటుందండి. అండ్ దీనికి సంబంధించి ఎవరైతే రెజ్యూమ్స్ ఈ మెయిల్ అడ్రస్కి అయితే ఫార్వర్డ్ చేయవచ్చు, A M G L dot Sathupalli at the rate Bandhan bank dot com. And ఇక్కడ ఇచ్చిన నెంబర్కి అయితే ఎటువంటి డౌట్ ఉన్నా కూడా కాంటాక్ట్ చేయవచ్చు. అండ్ ఈ దీనికి సంబంధించిన జాబ్ ప్రొఫైల్ ఏ విధంగా ఉంటుందంటే ఈ రిలేషన్షిప్ ఆఫీసర్ జాబ్ అనేది ఫీల్డ్ ఫీల్డ్ జాబ్ ఉంటుందండి. ఇంటర్వ్యూ సెలెక్ట్ అయిన క్యాండిడేట్కి ఖచ్చితంగా వాళ్ళకి బైక్ రైడింగ్ అయితే వచ్చి ఉండాల్సి ఉంటుంది, బైక్ ఉండాల్సి ఉంటుందండి. శాలరీ డీటెయిల్స్ అనేది ఇంటర్వ్యూలో అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. ఎవరైతే ఇంటర్వ్యూకి వచ్చే క్యాండిడేట్స్కి ఖచ్చితంగా సిబిల్ స్కోర్ సిక్స్ ఫిఫ్టీ అయితే ఉండాల్సి ఉంటుందండి. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ అండ్ ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు ఈ అవకాశాన్ని అయితే యూటిలైజ్ చేసుకోండి. ఈ జాబ్కి మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా ఎలిజిబులే. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.